దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారండి? ఉదయకాలం ప్రార్థన చేసుకున్నారు. ఈరోజు దేవుని వాగ్దానం చూద్దాం. 28 సామెతల గ్రంథం 28వ అధ్యాయము 20 వచనం. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. ఆమేన్, హల్లెలూయా. చక్కటి వాగ్దానం కదండి. నమ్మకమైన వారికి దీవెనలు మెండుగా కలుగును. నిజంగానే ఈరోజు ఎంతోమంది తల్లిదండ్రుల దగ్గర బిడ్డలు నమ్మకంగా ఉన్నప్పుడు వారికి మెండైన ఆశీర్వాదం దేవుడు ఇస్తారండి. ఎంతోమంది తల్లిదండ్రులకు వేరుగా ఉన్న వాళ్ళ జీవితాలు చూడండి, ఒంటరి జీవితం, కఠినమైన జీవితం, వాళ్ళ జీవితంలో సంతోషం ఉండదు, సుఖం ఉండదు, అసలు ఒక ఆశీర్వాదం ఉండదు, సమాధానం వాళ్ళ జీవితంలో ఉండదండి. కానీ ఎప్పుడైతే తల్లిదండ్రుల దగ్గర ఒదిగి ఉంటారో, నమ్మకంగా ఉంటారో, వాళ్ళ జీవితము మెండైన ఆశీర్వాదంగా దేవుడు మారుస్తాడండి. అలాగే ఒక సేవకుల దగ్గర ఒక విశ్వాసులు ఎన్ని సంవత్సరాలు వాళ్ళ దగ్గర నమ్మకంగా ఉంటారో అన్ని ఆశీర్వాదాలు దేవుడు వాళ్ళకి ఇస్తాడు. కొంతమంది అలాగొచ్చి ఇలా ఆశీర్వాదం పొందినాక వెళ్ళిపోతారండి. కానీ అలాంటి వారికి నమ్మకమైన దీవెనలు దేవుడు ఇవ్వడు. కానీ తప్పకుండా వారికి ఒక రోజున శిక్షణ దేవుడు ఇవ్వచ్చండి. ఎందుకంటే నమ్మకంగా మనం నిలబడాలి. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఒకవేళ ఇరుకు ఉండొచ్చు, ఒకవేళ పోరాటం ఉండొచ్చు, ఒకవేళ సమృద్ధిగా ఆశీర్వాదం ఉండొచ్చు, ఒక్కొక్కసారి కరువు ఉండొచ్చు. ఎన్ని వచ్చినా మనం వాళ్ళలో కలిసిపోయి నమ్మకంగా ఉండి వారికి తగినట్టు మనం జీవించినప్పుడు, వారికి ఇష్టమైనట్టు మనం బ్రతికినప్పుడు, అది ఎవరైనా కావచ్చండి, వారి జీవితంలో తప్పకుండా నమ్మకమైన ఆశీర్వాదాన్ని దేవుడు ఇస్తారు. ఒకవేళ నీకు పరిచర్య ఇచ్చినా అంత నమ్మకంగా ఉండండి. ఒకవేళ మీకు ఏదైనా డ్యూటీ పరంగా డ్యూటీ పరంగా ఉద్యోగం ఇచ్చినాడా అందులో నమ్మకంగా ఉండండి. మీకు ఏ పని ఇచ్చినాడో దాంట్లో మీరు నమ్మకంగా ఉన్నప్పుడు తప్పకుండా మెండైన ఆశీర్వాదం, మెండైన దీవెనలు మీ మీద కుమ్మరించబడుతుందండి. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలు ప్రభా. అవునయ్యా, ఈ రోజు నైనా ఎంతోమంది బిడ్డలనైనా తల్లిదండ్రుల దగ్గర నమ్మకం లేకపోతున్నారయ్యా. నమ్మకమైన బిడ్డలుగా ఉంచండి, నీకు ఇష్టమైన పాత్రలుగా ఉంచండి. ఏ తల్లిదండ్రులు అయితే ఏడుస్తున్నారో వాళ్ళ కన్నీళ్ళు తుడవండి ప్రభా. బిడ్డల పట్ల ఆసక్తిని ఇచ్చినందుకు వందనాలు. వాళ్ళు కూడా తన జ్ఞానాన్ని దయచేయండి ప్రభా. ఎవరైతేనైనా అనారోగ్యంతో స్వస్థపరచండి, వ్యాధులు ఉన్న స్వస్థపరచండి అయ్యా. ఎవరైతే నా ప్రభా తండ్రి సంఘంలో ఎన్నో మేలు పొందుకొని విడిచిపెట్టి వెళ్ళిపోయారో అయ్యా, వాళ్ళంటే వాళ్ళ హృదయంతో మాట్లాడినైనా మరలా సంఘానికి తీసుకురండి ప్రభా. ప్రతి ఒక్కరిని బలపరుచున్నా తండ్రి. ఇదిగో నా ప్రభా, ఎవరైతే బర్త్డే మ్యారేజ్ చేసుకున్న అందరినీ దీవించమని, ఈ ఉదయకాలంలో వాగ్దానం ప్రతి బిడ్డలను ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.